ఈరోజు మనం ఒక అద్భుతమైన కలిమాను చదివి దాని అర్థం, ప్రాముఖ్యత మన హృదయంలో లోతుగా నాటుకుందాం. ఇది కలిమా తమ్జీద్, అంటే అల్లాహ్ను కీర్తించే, మహిమపరిచే పాఠం. సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ వలా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహిల్ అలియిల్ అజీం. ఇప్పుడి పాఠాన్ని భాగాలుగా విభజించి ఒక్కో భాగాన్ని చదివి దాని అర్థం, ప్రాముఖ్యత మనం కలిసి తెలుసుకుందాం. సుభానల్లాహి వల్హమ్దులిల్లాహి. దీని అర్థం అల్లాహ్ పవిత్రుడు, పూర్ణుడు మరియు సమస్త కీర్తనలు అల్లాహ్కే చెందినవి. మనం ఉదయం లేచినప్పుడు, రాత్రి పడుకునే ముందు సుభానల్లా, అల్హమ్దులిల్లాహ్ అని చెప్పడం వలన మన హృదయం శాంతిగా ఉంటుంది. వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్. ఇది చెబుతోంది అల్లాహ్ తప్ప వేరే దేవుడు లేరు మరియు అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. ఈ మాట మన విశ్వాసానికి గుండెల్లాంటిది. ఎంత కష్టాలు వచ్చినా ఆయన మనకంటే గొప్పవాడు అని గుర్తుంచుకుంటే మనకు ధైర్యం వస్తుంది. వలా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహిల్ అలియిల్ అజీం. ఇది మనకు గుర్తు చేస్తోంది, ఏ శక్తి, ఏ బలం అల్లాహ్ లేకుండా లేదు. ఆయన అత్యున్నతుడు, అత్యంత గొప్పవాడు. మనం ఎంతటి పని చెయ్యాలనుకున్నా అల్లాహ్ సహాయం లేకుండా అది సాధ్యం కాదు. ఈ విషయం గుర్తుంటే మనం అహంకారం నుండి దూరంగా ఉంటాం. ఈ కలిమా మన జీవితంలో చాలా ముఖ్యమైనది. రోజూ ఈ మాటలు చెప్పడం వలన మన మనసు అల్లాహ్తో కనెక్ట్ అవుతుంది. కష్టాలు వచ్చినప్పుడు ఆయనే ఆధారమని గుర్తుంటుంది. సంతోషం వచ్చినప్పుడు ఆయనకే కృతజ్ఞతలు చెప్పాలని అనిపిస్తుంది. ఇది మనల్ని మంచి ముస్లింలుగా, మంచి మనుషులుగా తయారు చేస్తుంది. ఇప్పుడు దీని మరోసారి చదివి మన హృదయంలో పదిలంగా ఉంచుకుందాం. సుభానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్ వలా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహిల్ అలియిల్ అజీం. ఈ పవిత్రమైన మాటల అర్థం మొత్తం అల్లాహ్ పవిత్రుడు మరియు సమస్త కీర్తనలు ఆయనకే చెందినవి. అల్లాహ్ తప్ప వేరే దేవుడు లేరు. అల్లాహ్ అత్యంత గొప్పవాడు మరియు అత్యున్నతుడైన అత్యంత గొప్ప అల్లాహ్ తప్ప ఎక్కడా శక్తి లేదా బలం లేదు. ఈ మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు మనం ఎల్లప్పుడూ అల్లాహ్తో అనుబంధంలో ఉంటాం. మన జీవితం అర్థవంతంగా, శాంతియుతంగా ఉంటుంది.